నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి వాస్తవ్యులు, హైదరాబాద్లోని ప్రముఖ హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ నిర్వాహకులు హర్షిత మరియు కార్తీక్లు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక వెంకటగిరి పట్టణం నందు గల బాలసదన్లోని చిన్నారులతో మంగళవారం ఉదయం కాసేపు ముచ్చటించారు. వేసవి తాపాన్ని దృష్టిలో ఉంచుకొని చిన్నారులకు పాదరక్షకులను పంపిణీ చేశారు. నిద్రించుటకు నాలుగు ఐరన్ కూలర్లను వెంటనే పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం చిన్నారులకు స్వీట్స్ మరియు ఐస్ క్రీమ్స్ ను పంచిపెట్టారు. బాగా చదువుకొని క్రమశిక్షణతో ముందుకెళ్లాలని బాలికలకు తెలియజేశారు. బాలసదన్లోని చిన్నారుల బాగు కోసం భవిష్యత్తులో తమ తరపున సహాయ సహకారాలు అందించేందుకు ముందుంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్య, సౌమ్య మరియు బాలసదన్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ వాళ్ళు కూడా తీసుకోవాలి.
మీరు ఎన్ని వేస్తే దాన్ని బయటకు వస్తారు.
వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
దాని
వేసుకో ఒకసారి.
సేఫ్టీగా
Thanks చెప్పాలి అక్కకి. రా, దయచేసి సార్.
ఒకటి నువ్వు తీసుకో.
రండమ్మా.
ఇట్రా.
మా అక్కడే ఉండండి, మేము పంపిస్తాం మేము పంపిస్తాం వాళ్ళకి కొంచెం హెల్త్ ట్రబుల్, మేము పంపిస్తాం.
కార్తిక్ అన్న,
తీసుకో, ఎనిమిది తీసుకో.
సన్ గ్లాసెస్ అన్న.
ఎనిమిది తీసుకో, లోపలికి రామ్మా.
తనకి ఎయిట్ కావాలా?
ఇచ్చేసారు మళ్ళీ.
చాలా ఎక్కువ ఉన్నాయి కదా, చాలా వేడవుతుంది కదా, అందుకని మీ రూమ్ వెళ్ళాము, చూసొచ్చాము. అక్కడ కూడా వేడిగా ఉందని మీ మేడం వాళ్ళు చెప్తే మీకోసం అని కూలర్స్ అరేంజ్ చేస్తున్నాము. ఓకే, సో సో కొన్ని డేస్లో మీకు కూలర్స్ పడుకోవచ్చు. ఓకే, అండ్ దానికి తగ్గట్టు మీ మేడం వాళ్ళు ఏం చెప్తే అలా విని ప్రాపర్గా చదువుకోవాలి. ఓకేనా? Bye. Happy Ugadi. Bye bye.